Mahalaya pitrupakshalu మొదలయ్యాయి. అంటే పితృదేవతలను ఆరాధించే సమయం ఇది. వారిని ఆరాధించటం వల్ల వంశాభివృద్ధి అనేది ఖచ్చితంగా జరుగుతుంది. మా మామయ్య గారు కాలం చేసినప్పుడు పిండ ప్రదానాల సమయంలో వంటలు చేసే విషయంలో కోడలుగా కొన్ని ధర్మాలు నిర్వహించాలి అనేసి చెప్పారండి. అదేంటంటే సింపుల్వి మనం పాటించేవేనండి. పొద్దున్నే లేచేసి ఇల్లు వాకిలు శుభ్రంగా అన్ని శుద్ధి చేసేసుకొని తలస్నానం చేసిన తర్వాత మనం వంట చేయాల్సి ఉంటుంది. ఆ వంట కూడా చేసి దించేటప్పుడు ఎడం వైపుకి కాకుండా కుడి వైపుకు దించాలి అని అన్నారు. కుడివైపు అంటే ఆగ్నేయంలోనే ఉంటుంది వంటగది. మనం దక్షిణం వైపు అనమాట. కుడివైపు అంటే దక్షిణం వైపు, దక్షిణము అంటే యమస్థానం అనమాట. అటు పితృదేవతలు ఉంటారని వారికి సమర్పించినట్టు అవుతుంది. అదే ఎడం వైపు దించినట్లయితే దేవతలకు సమర్పించినట్టు అవుతుంది అని చెప్పారు. అంతేకాకుండా మనము ప్లేట్లో వేసేటప్పుడు ముందుగా అన్నం వడ్డించి తర్వాత కూర వడ్డించాలి. ఇది పితృదేవతలకు పెట్టే విధానం అని కూడా చెప్పారు. వీటికి ఆపోజిట్ గా చేసేవే దేవతలకు సంబంధించినవి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.